Anakapalli జిల్లా Yelamanchili మండలం పరిషత్ అధ్యక్షులు బోదుపు గోవింద్పై Janasena పార్టీకి చెందిన నలుగురు ఎంపీటీసీ సభ్యులు పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో Anakapalli RDO Ayesha అధ్యక్షతన ఎంపీటీసీ సభ్యులతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో మెజారిటీ సభ్యులు మద్దతు తెలపడంతో అవిశ్వాస తీర్మానం నెగ్గిందని ఆర్డీఓ తెలిపారు. ఎంపీపీపై పెట్టిన అవిశ్వాసం నెగ్గడంతో Janasena Party శ్రేణులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. ప్రస్తుత ఎంపీపీ గారైన శ్రీ బోదెపు గోవిందరావు గారి పైన వైస్ ఎంపీపీ మరియు ఇతరులు అవిశ్వాస తీర్మానం ప్రతిపాదించడం జరిగింది. దానికోసం ఇవాళ అందరూ ఇక్కడ హాజరు అయ్యారు. మొత్తం సభ్యుల యొక్క స్ట్రెంత్ 6 అయితే ఇక్కడ హాజరైనటువంటి వారు 4. సో 2/3 మెజారిటీతో ఇక్కడ అందరూ అవిశ్వాస తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది చేతులు ఎత్తడం ద్వారా. ఇంతటితో ఈ సమావేశాన్ని క్లోజ్ చేయడం జరిగింది.